నమస్తే, ప్రగతి న్యూస్కి స్వాగతం. నేను మీ ఆమిని. ఈరోజు వార్తలు. తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం ఉపాధ్యాయ దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీ చైతన్య స్కూల్ ఆడిటోరియం నందు ప్రభుత్వ, ప్రైవేటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఘన సన్మానం నిర్వహించారు. ముఖ్య అతిథిగా డాక్టర్ పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యాదానం చేసే ఉపాధ్యాయులను సన్మానించుకునేందుకు గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులను అభినందించారు. తాము విద్యార్థులుగా ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఉపాధ్యాయులు ఆకాంక్షని ఈ సందర్భంగా వారి ఉపాధ్యాయులను గుర్తు చేసుకున్నారు. అనంతరం ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ సన్మానం కార్యక్రమం కూడా సన్మానించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు Bandi Dhanunjaya Reddy, treasury Katuru Srinivasulu, Green Valley correspondent KR Reddy, Sri Chaitanya school principal Srinivasulu, Swarnandhra Bharati correspondent Koteswar Naidu, Sri Gayatri English medium school correspondent Sivakumar Reddy, GVS school correspondent Pavan Kumar, Pidi Karumulla, Prajendra Reddy, Madanuru Suresh Reddy, KRM Nagaraju, Srinu, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
తీర్చిదిద్దినటువంటి ఆమె బోధన అందరికీ ఆదర్శమని చెప్పి, ఆచరణీయమని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. హెచ్ఎం ఇప్పుడు GSR municipal high school HM Mrudula madam గారు, కొండారెడ్డి సార్, రమణయ్య సారు, అదేవిధంగా మా కే రెడ్డి పెద్దలు కే ఆదర్శంగా నిలుస్తూ విద్యాబుద్ధులు నేర్పిన మేడం గారిని సన్మానించుకోవడం ప్రగతి సేవా సంస్థ తమ అదృష్టం. ప్రతి సన్మాన గ్రహీతలందరూ కూడా దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా మరొక మారు విన్నవిస్తున్నాం. ఎంఎస్సీ కంప్యూటర్స్ లో శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 5 ఇయర్స్ నుంచి బెస్ట్ సర్వీస్ అందించడంతో పాటు పిల్లల
మా చంద్ర ఈ సంస్థను స్థాపించినప్పటి నుంచి కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు గూడూరు పట్టణంలో చేశారు. ప్రగతి అంటే ఎక్కడైనా సరే మారుమూల ఉన్నటువంటి పేదవాళ్ళను గుర్తించి వాళ్ళకి ప్రతి వారం ఏదో ఒక ప్రోగ్రాం. ఇప్పుడు దాదాపు ఎన్ని వందలు చేశాయా ప్రోగ్రాము? మొత్తం ఎన్ని వందలు చేశారు ప్రోగ్రామ్స్? సంవత్సరానికి 250, 4 ఏళ్ళు అంటే దాన్ని బట్టి చూసుకుంటే 1000, దాదాపు 1000 ప్రోగ్రామ్స్ చేసి ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి అన్ని స్వచ్ఛంద సంస్థల కన్నా ఒకవేళ లెక్కిస్తే మొదటి స్థానంలో ఈ సంస్థ ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఒక మంచి ఉద్దేశంతో ఉపాధ్యాయులకి ఈ యొక్క ఉత్తమ పురస్కారాలు ఇవ్వడం కూడా చాలా సంతోషం. అలాగే మా చంద్ర సారు, అలాగే మా కేఆర్ రెడ్డి గారు చెప్పినట్టు గత 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఉపాధ్యాయులు ఇంత స్వేచ్ఛగా బయటకు వచ్చి గురు పూజోత్సవంలో పాల్గొనేటువంటి పరిస్థితి లేదు. భయం భయంగా బాగుతున్నారు ఉపాధ్యాయులు కానీ, ప్రైవేట్ వాళ్ళు కాదు కానీ గవర్నమెంట్ ఉపాధ్యాయులు ఏమైపోతుందో ఏం చేస్తారనేటువంటి భయం భయంగా బతికే పరిస్థితి. అలాగే ఉపాధ్యాయులు తీసుకొని బాత్రూమ్ క్లీన్ చేసి ఫోటోలు పెట్టమనేటువంటి గవర్నమెంట్ గతంలో ఉండింది, అది మీకు కూడా తెలుసు. కానీ ఈరోజు మీ అందరి సహకారంతో ఎన్డీఏ గవర్నమెంట్ని గెలిపించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే నన్ను కూడా రెండోసారి ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిపించినందుకు, నా గెలుపుకు సహకరించినటువంటి వేదిక మీద ఆల్మోస్ట్ అందరూ నా గెలుపుకు సహకరించిన వాళ్ళే, మొత్తం ఉన్న వాళ్ళందరూ ఎవరు కూడా వేరే వాళ్ళు లేరు. అలాగే ఇక్కడ కూడా చాలామంది ఉంటారు. మీరందరూ ఓట్లేస్తే నేను ఎమ్మెల్యేగా ఈరోజు ఎన్నికయ్యి మైకెత్తుకొని మీ ముందు మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను కానీ ఒకప్పుడు విద్యార్థిని, మీ దగ్గర ఉపాధ్యాయుల దగ్గర చదువు నేర్చుకున్నవాడిని. అందుకనే మన ఉపాధ్యాయ దినోత్సవం రోజు నా గురువులు ఇద్దరు, గంగిశెట్టి శివకుమార్ గారు, గురు గారిని ఇద్దరిని పిలిచి సన్మానం చేసి వారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాం. ఎందుకంటే గురువులు అంటే అంత ప్రత్యేకమైనటువంటి స్థానం ఆ రోజుల్లో ఉండేది. మా ధనంజయ్ చెప్పినట్టు ఈ రోజుల్లో పిల్లలు బాగా అలవాటైపోయి వాళ్ళు భయం లేకుండా పోతుంది. గతంలో మేము అయ్యవారు వస్తుంటే పరిగిస్తా వెళ్ళి స్కూల్లో కూర్చుని వాళ్ళు స్కూల్లో వెళ్ళిపోయేవాళ్ళం కొడతారని. ఆ విధంగా భయంతో మేము ఆ రోజు ఉన్నాము. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఎందుకంటే అంతా కాలం మారిపోయింది. గబక్కన టీచర్ ఏదైనా కోపం చేసుకుంటే మళ్ళీ అదొక కేసు, ఎవరన్నా తిడితే అదొక కేసు. ఈ విధంగా టీచర్స్ కూడా భయపడిపోయి వాళ్ళంతా చెప్తామన్నా కొద్దిగా జంకేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. ఏదైనప్పటికీ ఒక మంచి కార్యక్రమం. మీ అందరూ కూడా ఇప్పుడు దాదాపు 7 మంది గవర్నమెంట్ ఉపాధ్యాయులు, అంటే గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళకి, 4 ప్రైవేటు ఉపాధ్యాయులకి ఇక్కడ సత్కారం చేస్తున్నారు మా ప్రగతి సేవా సంస్థ వాళ్ళు. సంతోషం. అలాగే మా చంద్ర చెప్పినట్టు మొన్న 19 మండలాలను పిలిపించి క్రికెట్ టోర్నమెంట్లు 3 రోజులు జరిపాడు. అట్లాగే దాని తర్వాత కూడా మళ్ళీ అందరికీ ప్రైవేట్ స్కూల్స్కి గవర్నమెంట్ స్కూల్స్ వారికి కూడా స్పోర్ట్స్ గేమ్స్ పెట్టాలని చెప్పి ఆలోచనతో చంద్ర ఉన్నారు. అయినప్పటికీ వేళకి వర్షం వచ్చింది కాబట్టి చేయలేకపోయారు. త్వరలో కూడా అవి ఖచ్చితంగా చేస్తారని చెప్పి చంద్ర వేదిక ద్వారా చెప్పినందుకు ధన్యవాదాలు. ఎందుకంటే మీరు కూడా సంవత్సరం అంతా చదువు చెప్పి ఒక ఏమంటారు దాన్ని, విశ్రాంతి కోసం. మీకు కూడా అందరూ చదువుకున్న పిల్లలే, మీరు అందరూ పెద్దవాళ్ళు ఏం కాదు, ముసలోళ్ళు ఏం కాదు, అందరూ కూడా కాలేజీల్లో చదివి మీరు కూడా మీ యొక్క మనసులో కూడా ఎన్నో ఊహలు ఉంటాయి, ఏదో చేద్దాం ఉంటుంది ఇంకా కూడా. ఎందుకంటే ఇప్పుడు మేము చెప్తున్నాం, మాకు 50 పైన వయసు వచ్చినా ఇప్పుడు కూడా మేము యూనివర్సిటీ పోతే యూనివర్సిటీలో చదివే పిల్లలాగానే అయిపోతాం. కాబట్టి మీలో ఉన్నటువంటి ఆ ఉత్సాహాన్ని కూడా ఒకరోజు బయటికి తీసుకొచ్చి మీరందరూ కూడా సంతోషంగా ఆ ఉపాధ్యాయ దినోత్సవం అప్పుడు అన్నీ మర్చిపోయి మీరందరూ కూడా మీ గతంలో మీరు చదువుకున్నప్పుడు ఏ ఆటల్లో మీరు బాగా రాణించేవారో అవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించి ఇక్కడ కూడా మీరు ట్రైనింగ్ తీసుకునే విధంగా ఏర్పాటు చేసినటువంటి మా చంద్రశేఖర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సీనుకి నేను ధన్యవాదాలు చెప్పకూడదు, ఎందుకంటే సీను కూడా నా సొంతం, వేరే వాడు కాదు సీను. కాబట్టి మంచి ఒక కాలేజీని పెట్టుకున్నాడు, బ్రహ్మాండమైనటువంటి ఉపాధ్యాయులు ఇక్కడ బోధించే వాళ్ళు అందరు క్వాలిఫైడ్ ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నారు. ఈ సంస్థలో చదివిన వాళ్ళు ఈరోజు మంచి మంచి దగ్గర పనిచేసేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తాను. దానికి ఖచ్చితంగా శ్రీ చైతన్య ప్రిన్సిపాల్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, వాళ్ళ టీచర్స్ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఇప్పటికే కాలాతీతమైంది, చాలాసేపు నుంచి మేమందరం కూడా మైక్ తీసుకుంటే ఆపకుండా మాట్లాడుతున్నాం, మీకు కూడా బోర్ ఉంటుంది. ఎందుకంటే మీరు చెప్పేవాళ్ళు మేము వినేవాళ్ళు, కానీ ఇప్పుడు మేము చెప్తే మీరు కూర్చొని ఎంత సైలెంట్గా ఉంటున్నారో నాకే అర్థం కావట్లే. పిల్లలు వింటూ ఉంటున్నారు, మేము మీ దగ్గర చదువుకున్నటువంటి పిల్లలం కాబట్టి ఖచ్చితంగా మా చంద్ర చెప్పినట్టు వాళ్ళ శ్రీమతి గారు కూడా టీచరే, అలాగే మా ధనంజయ చెప్పినట్టు వాళ్ళ మిసెస్ కూడా టీచరే, అలాగే నా భార్య కూడా ఎంఏబీడీ కానీ ఉద్యోగం రాలా, మళ్ళీ రేపు వస్తే రాయిస్తామమ్మా, రాయించి ఆమె కూడా టీచర్ వృత్తిలో పంపించాలని చెప్పిన ఆశ. ఎందుకంటే టీచర్ అంటే నాకు గౌరవం కాబట్టి ఖచ్చితంగా ఆ వృత్తి అంటే నాకు ఇష్టం. కాబట్టి మీరందరూ కూడా మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొకసారి ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మా కర్ముల మర్చిపోయిన కర్ముల సారీ మా మురళీ సింగ్, వీళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సర్వేపల్లి రాధాకృష్ణయ్య గారి జయంతిని పురస్కరించుకొని మనం సెప్టెంబరు 5వ తేదీ ఆయన పుట్టినరోజుని పురస్కరించుకొని నెక్స్ట్ ఎప్పుడు వస్తే అప్పుడు ఆదివారం ఏ డేట్ వచ్చినా కూడా మనం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని 4 ఏళ్ల నుంచి క్రమం తప్పకుండా చేస్తూ వస్తున్నాం. చాలా సంతోషమైన విషయం. మన టీచర్స్ డే శుభాకాంక్షలు అందరూ చెప్పవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మన ఈనాటి ముఖ్య అతిథి మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి చేతుల మీదుగా ఈ ఒక మంచి సత్కారాన్ని అందుకోవటం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ 4 ఏళ్ళు ఈ ఒక ఈ సన్మాన కార్యక్రమాలు మనం అందరం కూడా చూసుంటాం. ఈ ఒక సంవత్సరం ఎంత ఉధృతంగా ఉందో, వరదలు ఎట్లా విజయవాడలో ఆ పక్క వచ్చాయో అదేవిధంగా ఉపాధ్యాయ దినోత్సవాలు కూడా రాష్ట్రం అంతా కూడా చాలా చక్కగా, చాలా క్లీన్ అండ్ గ్రీన్గా, చాలా సంతోషంగా కూడా జరుపుకుంటూ వస్తున్నారు. చాలా సంతోషమైన విషయం. ప్రగతి సేవా సంస్థ కూడా ఒక మంచి అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా 2 ఏళ్ల నుంచి ప్రైవేటు స్కూల్లో వాళ్ళు కూడా మనల్ని అడగటం జరిగింది. అది లాస్ట్ టైం కూడా కొద్దిగా టైం లేనందువల్ల లాస్ట్ ఇయర్ కూడా పెట్టలేకపోయినాం. ఈసారి ఒక 4 స్కూల్ని మనం ఎన్నుకోవటం జరిగింది. దానికి గ్రీన్ వ్యాలీ స్కూలు మా కేఆర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ఉపాధ్యాయులు ఆ స్కూల్లో సీనియర్ ఉపాధ్యాయురాలు గారిని మనం సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన స్వర్ణాంధ్ర భారతి స్కూల్ మా కోటేశ్వర నాయుడు గారు ఒక ఉపాధ్యాయురాల్ని మనకు ఇవ్వటం జరిగింది. చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా శ్రీ చైతన్య స్కూల్ నుంచి ఒక ఉపాధ్యాయురాల్ని మనకు సెలెక్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా Shri Gayatri English medium school మా శివకుమార్ రెడ్డి గారు, అంటే మా ప్రగతి కుటుంబ సభ్యులైన మా శివకుమార్ రెడ్డి గారు కొత్తగా ఈ సంవత్సరం ఒక స్కూల్ని టాగప్ చేయడం జరిగింది. ఆ స్కూల్ నుంచి కూడా ఒకరిని మనం సెలెక్ట్ చేయడం జరిగింది. మా శివకుమార్ రెడ్డి గారికి నాకు తెలిసి ఆయనకి ఒక విద్య, పిల్లలు చదువు తప్పితే నాకు తెలిసి వేరే వ్యాపకమే లేదు ఆయనకి. కాబట్టి ఆయన ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకు మన అంటే మీలో ఒకడు మన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అంటే మన సునీల్, మన గూడూరు, మనలో ఒకడు కాబట్టి ఇంత బాగా చక్కగా ఈ ఒక కార్యక్రమం జరుగుతుంది ఉపాధ్యాయులకి. తర్వాత నేను ఈ విధంగా అంతకుముందు వాళ్ళు అడుగున్నారు అని మన ఎమ్మెల్యే గారికి సునీల్కి చెప్తే ఖచ్చితంగా ఈ సంవత్సరం ప్రైవేటు స్కూల్ని ఖచ్చితంగా చేయాల్సిందేనని ఒక మాట మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచి మనం గవర్నమెంట్ టీచర్స్తో పాటు ప్రైవేటు స్కూల్లో కూడా కొన్ని స్కూళ్ళు తీసుకొని తప్పకుండా ఈ ప్రగతి సేవా సంస్థ ప్రతి ఏటా ఈ పండగ వాతావరణాన్ని మనం చేసుకుంటామని చెబుతూ, ఇంకా మున్ముందు మీకు మంచి కార్యక్రమాల్ని చేస్తామని చెబుతూ, ఈ మధ్య టీచర్స్ కూడా 19 మండలాల్లో ఒక చిన్న క్రికెట్ టోర్నమెంట్ కూడా ఒకటి భారీ ఎత్తున చేయడం జరిగింది. ఉపాధ్యాయులకి ఈరోజు ఈ ఒక సన్మాన కార్యక్రమం జరుగుతుంది. మన 4వ తేదీ మన ప్రైవేటు స్కూల్ అన్నిటికీ కలిపి ఒక స్పోర్ట్స్ ఈవెంట్ పెట్టాం, 4 స్పోర్ట్స్. అది వర్షాభావంలో పోస్ట్ పోన్ అయింది, అది త్వరలోనే ప్రకటిస్తాం. ఆ స్పోర్ట్స్ కూడా మనకు సలహా ఇచ్చిన మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఖచ్చితంగా ప్రైవేటు స్కూల్ వాళ్ళందరూ కూడా ఆడిపించమని చెప్పిన మా సునీల్ కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా చాలా మంది మా స్నేహితులు కూడా ఉపాధ్యాయులకి ఇన్ని ఇన్ని ప్రోగ్రామ్స్ ఎందుకు చేస్తుంది ప్రగతి సేవా సంస్థ, అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. అంటే ఒక 5-6 ప్రోగ్రామ్స్ మనం ఉపాధ్యాయులకే చేస్తున్నాం. మనం ఒక ఉపాధ్యాయ దినోత్సవం వస్తుందంటే ప్రగతి సేవా సంస్థ తరఫున ఒక పండగ వాతావరణాన్ని మా కుటుంబ సభ్యులందరూ కూడా భావిస్తారు. ఎందుకంటే వాళ్ళకి అన్ని కార్యక్రమాలు మనం చేస్తూ వస్తున్నాం. దానికి ఒక చిన్న కారణం కూడా ఉంది. ఉపాధ్యాయుల మీద మక్కువ ఎక్కువ. అదేవిధంగా నేను కూడా నాలో కూడా నా స్వభావమైన మా వైఫ్ కూడా ఆమె కూడా ఉపాధ్యాయురాలు కాబట్టి ఆ ఒక కొంత అది కూడా ఉండొచ్చు, వాళ్ళ మీద ప్రేమ ఎక్కువగా కూడా ఉండొచ్చు అని నేను అనుకుంటా భావిస్తున్నాను. ఇంకా మున్ముందు మీకు మంచి ఆట పోటీలు కానీ ఇంకా మంచి అవార్డులు, ఎందుకంటే చాలా సంస్థలు చాలా మంది కూడా ఈ ఒక ఉపాధ్యాయకి సన్మానాలు జరుగుతూ ఉంటాయి. మన ప్రగతి సేవా సంస్థ మాత్రం దీని ఒక క్రమబద్ధీకరణలో ఒక పద్ధతి ప్రకారం దీనికి మాకు ఒక కమిటీ ఉంది, ఒక 10 మంది ఉపాధ్యాయుల కమిటీ ఉంది. ఆ కమిటీ పక్కాగా ఒక నెల క్రితమే దీన్ని డిసైడ్ చేసి పలానా పలానా టీచర్స్ అని డిసైడ్ చేసి మాకు ఇబ్బందులు లేకుండా మా ప్రగతిలో ఉపాధ్యాయ కుటుంబం కూడా ఒకటి ఉంది కాబట్టి నాకు ఒక ఈజీగా ఈ యొక్క కార్యక్రమం చేసేదానికి దోహదపడుతుంది. మా ప్రగతి ఉపాధ్యాయులందరూ కూడా మా కర్మల కానీ, మా ప్రజేందర్ రెడ్డి కానీ, ఇంకా అనేక మంది మా మురళీ సింగ్ కానీ, ఇలాంటి చాలా మంది మిత్రులు మా ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళందరూ సహకారం తీసుకొని ఈ ఒక పెద్ద కార్యక్రమాన్ని ప్రతి ఏటా చేస్తూ వస్తున్నాం. అదేవిధంగా బాలాపల్లి మండలం నుంచి ఒక మేడం తీసుకున్నాం, సైదాపల్లి మండలంలో ఒక మేడంని తీసుకున్నాం. అదేవిధంగా చిలుకూరు మండలం, గూడూరు మండలం, గూడూరు టౌన్, వాకాడు, ఎందుకంటే ఆల్మోస్ట్ మన నియోజకవర్గం అంతా కూడా కవర్ అయిపోయింది. అందరూ ఉపాధ్యాయులకి, గ్రహీతలకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు యాక్చువల్గా మనకు మన ఎమ్మెల్యే అందుబాటులో ఉండే పరిస్థితి అయితే కాదు, కానీ మన కోసం, ప్రగతి సేవా సంస్థ కోసం, మన ఉపాధ్యాయుల కోసం టైం కేటాయించి ఎక్కడో ఉన్న వ్యక్తి కూడా ఈరోజు మన కోసం ఇక్కడికి రావటం జరిగింది. మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మా ప్రగతి కుటుంబంలో ఒక భాగం మా ఎమ్మెల్యే గారు. మా ప్రగతి ఈ విధంగా ప్రగతి పథంలో పోయేదానికి ఫస్ట్ పునాది వేసిన వ్యక్తి మా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ప్రగతి సేవా సంస్థని పైకి లేపిన వ్యక్తి మా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు. ఎందుకంటే ఆయన సహకారం ఉంది కాబట్టి ఒక చంద్ర అంటే మన ఎమ్మెల్యే వాళ్ళ బావగారు, బావమర్ది గారు అనే ఒక దాంతో ఎవరికైనా ఏదైనా చెప్పినా కూడా అది అసలు ఈజీగా అయిపోతుంటుంది నాకు పని. అంటే ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఈ సునీల్ వాళ్ళ బంధువు, సునీల్ వాళ్ళ బావ వాళ్ళ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి వాళ్ళు ఉన్నారు అని ఆ భావంతో ఈ ప్రగతి సేవా సంస్థ కార్యక్రమాలు కూడా ఎక్కువగా మేము చేసేదానికి 260 ప్రోగ్రాం చేస్తున్నాం అంటే 365 రోజుల్లో ఆ ఒక మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆయన అనుకున్న ఆయన ఒక కృషి అని మనస్ఫూర్తిగా ఈరోజు ఇక్కడ అందరి ముందు చెబుతూ ఇంకా మీకు మంచి భవిష్యత్తు టీచర్లకి ఉంటుందని భావిస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు కలగజేసిన మా ప్రగతి కుటుంబ సభ్యులందరూ, ఉపాధ్యాయులందరూ కూడా మరోమారు ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
సర్వేపల్లి రాధాకృష్ణ గారు సర్వేపల్లి గ్రామం, వాళ్ళ కుటుంబ బీజాలంతా సర్వేపల్లి గ్రామం నుంచే మొదలైంది. అందువల్ల నెల్లూరు వాసులకు మనకు చాలా గర్వకారణం. ఆయన 1888లో ఇక్కడ తిరుత్తణిలో జన్మించారు. ఆయన ఈ చనిపోయిన దాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం టీచర్స్ డే అంటే సెప్టెంబర్ 5వ తేదీ ఆయన్ని గుర్తు చేసుకుంటూ మనం ఈ టీచర్స్ డే అనే దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇకపోతే మన సునీల్ కుమార్ గారు నిన్న మొన్న నేను చాలా గూడూరు ప్రదేశాల్లో ఆయన చూడటం జరిగింది. ఆయన అండర్ బ్రిడ్జ్ దగ్గర, మళ్ళీ వేరే వేరే ప్రాంతాల్లో కూడా మంచి ఎండగాస్తా ఉంది. ఆ టైంలో కూడా ఆయన ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు. అక్కడ ట్రాఫిక్ జామ్ అయి ఉండింది.
ప్రగతి సేవా సంస్థ నిర్వహిస్తుంది. దీనికి వేదిక మన శ్రీ చైతన్య ప్రిన్సిపాల్ గారు మాకు వేదిక ఇవ్వటం చాలా సంతోషకర విషయం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఒక వేదిక కావాలి, ఎంతమంది రావాలి అని అంటే ఒక వేదిక కావాలి. కాబట్టి శ్రీ చైతన్య ప్రిన్సిపాల్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు ఒక 10 మందికి అవార్డు గ్రహీతల్ని గుర్తించి ఈ రోజు టీచర్స్ డేకి వారికి సన్మానం చేయటం మా ప్రగతి సేవా సంస్థ అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు సెప్టెంబర్ 5 ఆయన బర్త్డే సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. కానీ మనం ఏంటంటే ప్రగతి సేవా సంస్థ ఒక ఆదివారం అయితే ఒక బాగుంటుంది అంటే అందరూ 5వ తారీఖు చేసుకుంటారు. మనం ఏంటంటే దీన్ని ఆ రోజు అందరూ స్కూల్లో చేసుకుంటారు కాబట్టి మనం దాన్ని ప్రతి ఆదివారం అంటే జరిగిన 5వ తేదీ 10వ తేదీ మనం ఆదివారం చేసుకోవడం మన ఆనవాయితీగా వస్తుంది. పిల్లలు ఆ విధంగా మంచి ఇది లేదు వాళ్ళ దగ్గర, అంటే గౌరవభావం చాలా తగ్గిపోయింది ఇప్పుడు పిల్లల్లో. కానీ మేము చదువుకునేటప్పుడు బాగా మేము గౌరవించాము, వాళ్ళని చూస్తే భయపడేది మేము గురువు గారిని చూస్తే. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పిల్లలు కూడా వాళ్ళ గౌరవం ఉండాలని, అంటే మన ప్రతి మాట మాట్లాడాలి అంటే అది గురువు వల్ల సాధ్యమవుతుంది. అంటే వాళ్ళు నేర్పే ఆ చదువే మనకు మాట విధంగా కూడా వస్తుంది అనేది తల్లిదండ్రులు ఎంతవరకు అంటే జన్మనిస్తారు, గురువులు దానికి విద్య నేర్పిస్తారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా గురువులను గౌరవించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇంకా అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుడు కరివేపు చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జరుగుతుంటే మాకు కూడా చాలా సంతోషం ఉంది.
సునీల్ అన్న పదే పదే మా స్కూల్కి రావడం మాకు చాలా సంతోషం. అన్న పాల్గొనే ఏ కార్యక్రమానికైనా ఈ వేదికని ఇవ్వాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ, అలాగే 11 మంది ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో మీరు ఎవరో స్పెషల్, అందరూ కూడా ఉపాధ్యాయులు గొప్ప వాళ్ళు, అందరూ కూడా ఉత్తమ ఉపాధ్యాయులు. అందులో మీ 11 మంది సెలెక్ట్ చేయడం మీకు ఇంకా ఏదో గొప్పతనం ఉంది కాబట్టి అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
School అనేది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ లాంటిది. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలో నిరంతరం అక్కడి నుంచే డాక్టర్ వస్తాడు, ఇంజనీర్ వస్తాడు, రకరకాలు వస్తారు. ఎవరికైనా ఒక రోజు బాగలేకపోతే సెలవు తీసుకోవచ్చేమో, కానీ టీచర్ ఒకసారి బోర్డు ఎక్కిన తర్వాత ఈవినింగ్ వరకు అది ఎలాంటి సమస్య ఉన్నా కూడా వర్క్ చేయాల్సిందే. కాబట్టి అలాంటి ఉపాధ్యాయుల్ని పురస్కరించుకోవడం చాలా సంతోషకరం. కాబట్టి ధన్యవాదాలు. Thank you.
అయితే మనం ఎందుకు ఇలా మనం గురువు సత్కరించుకోవాలి అనుకున్నప్పుడు, గురువు అంటే బ్రహ్మలా జ్ఞానం పుట్టించేవాడు, అలాగే సో విష్ణువులాగా రక్షించేవాడు, అలాగే శివుడిలాగా మనల్ని అద్భుతమైన మార్గంలో నడిపించేవాడే గురువు. అందుకని ఈ గురు దినోత్సవం సందర్భంగా గురువుని సత్కరించుకోవడం జరుగుతూ ఉంది. సో ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివెంచి చంద్రశేఖర్ సార్కి మనందరం మన కరతాళ ధ్వనులతో కృతజ్ఞతలు తెలియజేద్దాం. మాస్టర్స్, సమాజంలో గొప్ప స్థానం ఉన్నది గురువు. అలాంటి గురువుల్ని సత్కరించడం అంటే అది మహోన్నతమైనటువంటి ఒక గొప్ప కార్యక్రమం. అలాగే మనం అందరం సో ఎవరైతే ఆ 11 మంది టీచర్స్ ఉన్నారో సునీల్ అన్న ద్వారా ఒక డాక్టరేట్ పొందినటువంటి మన గురువు అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి మనం నడిపించాలనుకునే ఆశయం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి చేతుల మీదుగా తీసుకోవడం ఎంతో ఆనందించదగ్గ విషయం. Thank you sir, thank you very much.
ఈ గూడూరులో విద్యా సంస్థలకి ఎన్సైక్లోపీడియాగా ఉండేటటువంటి ముందుకు నడిపించేటటువంటి కేఆర్ రెడ్డి సార్ గారికి, శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపాల్ అనే కాకుండా ఎన్నో యాక్టివిటీస్కి ఆధారంగా ఉండేటటువంటి మా ప్రగతి సభ్యులు శ్రీనివాసం సార్ గారికి మంచి క్రమం తప్పకుండా ఉత్తమ ఉపాధ్యాయులుగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని పురస్కరించుకొని ఇట్లా ప్రభుత్వ శాఖలతో పాటు ప్రైవేట్ వాళ్ళు కూడా ఎంతో డెడికేటెడ్గా పనిచేస్తున్నటువంటి టీచర్స్కి ఈ ఉత్తమ ఉపాధ్యాయులు 11 మందికి ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ప్రగతి సంస్థ భావిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం, ఆ సందర్భంగా కూడా గురువులు ఒకసారి సన్మానించుకోవడం మా అందరి కర్తవ్యంగా భావిస్తూ అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంతటి సన్మానానికి నేను అర్హురాలను అవునో కాదో నాకు తెలియదు. చాలా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను ఈ ప్రగతి సేవా సంస్థకు. నేను ప్రతిసారి చూస్తూనే ఉంటాను చంద్రయ్య సార్ని, మా లక్ష్మి ముఖ్యంగా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాటిల్లో భాగం పంచుకోవాలని మాకు కూడా కోరికగా ఉంది.
చాలాసార్లు అడుగుదాం అనుకున్నాను సార్, ఇప్పుడు ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. Thank you sir. Sunil అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.